అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ఏ పనిలో విజయం పొందలేరు అని బాధపడుతున్నారో, ఏ పనిలో విజయం రావాలి అని ఆలోచిస్తున్నారో, ఉద్యోగ, వ్యాపార, విద్య రంగాల్లో ఏదైనా పర్లేదండి, రాజకీయం ఇలా ఏదైనా అనుకోండి, మీరు మంగళవారం రోజు నేను చెప్పినట్టుగా పాటించి చూడండి. ఖచ్చితంగా మీ పనిలో విజయం వచ్చి తీరుతుంది. మీరు కాలేదు అనుకున్న పని ఖచ్చితంగా అయి తీరుతుంది. కానీ నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు నమ్మకంతో, భక్తి శ్రద్ధతో మీరు చెప్పింది చెప్పినట్టుగా పూజించండి చాలు, మీకు ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఏదైతే మీ ఆర్థిక సమస్య మిమ్మల్ని పట్టి పీడిస్తుందో ఆ సమస్య నుండి తక్షణం బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంత అద్భుతమైన రోజు, అంత అద్భుతమైన పరిహారం. అంతేకాకుండా దీపమేనండి నేను చెప్పేది ఏది కాదు, చిన్న చిన్న పరిహారాలు, దీపాలు, నియమాలు అంతేనండి. మంగళవారం రోజున ఖచ్చితంగా నియమాలు కొన్ని ఉంటాయి. అంటే ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకమైన నియమాలు, ఒక్కొక్క రకమైన అర్థాలు, ఒక్కొక్క రకమైన పూజలు, పరిహారాలు ఉంటాయి. అలా వచ్చి ఈ మంగళవారం రోజున మనం ఏం చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాము. ఇంకా చాలామందికి చాలా ముఖ్యమైన పనులు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఉంటుంది. అదే మంగళవారం రోజు, Repu mangalavaram చాలామందికి ముఖ్యమైన పనులు ఉంటూ ఉంటాయి. అలా ముఖ్యమైన పనుల్లో మీరు బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజయంతో తిరిగి రావాలి అంటే నేను చెప్పింది చెప్పినట్టుగా మంగళవారం రోజు చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో అన్ని విజయాలేనండి. తప్పకుండా అప్పులు తీరడానికి, అంతేకాకుండా పనుల్లో విజయం పొందడానికి, ప్రేమానురాగం, మీరు ఇంకా ఎవరిపైన అంటే ఎవరినైనా మీరు ప్రేమించబడాలి అంటే, మిమ్మల్ని ఎవరైనా ప్రేమించట్లేదు అనుకున్నా సరే, భార్యాభర్తలు సరిగ్గా ఉండట్లేదు అనుకున్నా సరే, ఇలా గొడవలు, చికాకులు, అప్పులు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ప్రతి ఒక్కరింట్లో ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. సో అలా ఏ సమస్య ఉన్నా పర్లేదండి, తక్షణం ఉపశమనం కలుగుతుంది మీకు ఖచ్చితంగా. నమ్మకం నేను చెప్పినట్టు చేయండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలానే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆడపిల్లని ఎప్పుడు కూడా పుట్టింటి నుండి అత్తింటికి మంగళవారం రోజు అస్సలు పంపకూడదు. ఇది మన శాస్త్రపరంగా నిషేధించబడినది. మంగళవారం అంటే మహాలక్ష్మికి ఇష్టమైన రోజు, మంగళకరమైన రోజు. అలానే మన హిందూ సనాతన ధర్మం నుండి మన హిందూ పురాణాల్లో కూడా తెలుపబడింది ఏంటి అంటే, ఆడపిల్ల అంటే లక్ష్మీదేవితో సమానం అని కూడా తెలుపబడింది. ఎన్నో పురాణాల్లో ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానంగా తెలుపబడింది. అందుకని ఎప్పుడూ కూడా ఆడపిల్లని అగౌరవపరచడం కానీ, ఏడిపించడం కానీ, కించపరచడం కానీ, అంతేకాకుండా మంగళవారం రోజుల్లో ఆడపిల్లని అత్తింటికి పంపడం కానీ, లేదా మంగళవారం రోజుల్లో కాదు ఏ రోజుల్లోనైనా ఆడపిల్ల ఎప్పుడూ సంతోషంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతూ తిరుగుతున్నట్టే, ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉన్నట్టే అని గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి మగవాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది, మీరు మీ భార్యని ఎట్టి పరిస్థితుల్లో ఏడిపించకుండా, బాధ పెట్టకుండా ఎప్పుడు తను హ్యాపీగా ఉండేలా చూసుకోండి చాలు. ఆ లక్ష్మీదేవి మీ వెంటే మీ వెన్నంటే ఉంటూ మిమ్మల్ని ఆనందపరుస్తూ అన్ని పనులు విజయాలు కలిగిస్తూ మీకు ఆర్థికపరమైన సమస్యలు లేకుండా లేకుండా చూస్తుంది. సో అలానే ఈ మంగళవారం రోజు మనం ఏం చేయాలి అంటే, మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నారు అనుకోండి, ఆ రోజు మంగళవారం మీకు ఏదైనా ముఖ్యమైన పని ఉంది అంటే ఆ రోజు డెఫినెట్గా మీరు ఆ పనిలో విజయాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఆ ఒక్క రోజు అయినా మీరు ఉదయం ఐదున్నర గంటలకి బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి. సహజంగా ఐదు గంటలకి లేవాలి, కానీ మీరు ఎప్పుడు అంటే లేటుగా లేస్తాము అనుకునేవారు ఖచ్చితంగా ఆ ఒక్కరోజు మీకు ఏదైతే ముఖ్యమైన పని ఉందో ఆ పనిలో మీరు తప్పకుండా విజయంతో తిరిగి రావాలి అనుకుంటున్నారో ఆ రోజు మీరు ఇలా ఉదయాన్నే బ్రహ్మీ ముహూర్తంలో లేవండి. లేచిన వెంటనే బ్రష్ చేసుకొని తలంటు స్నానాన్ని చేయండి. పురుషులైతే, ఆడవాళ్ళైతే ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానాన్ని చేయండి. సహజంగా మంగళవారం రోజున తలంటు స్నానం చేయకూడదు, ఐశ్వర్యం పోతుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఏవైనా ముఖ్య వ్రతాలు పూజలు ఉంటే మాత్రం తలస్నానం చేయవచ్చు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాని అనవసరంగా ఎలాంటి వ్రతాలు పూజలు లేనప్పుడు మీరు మంగళవారం రోజున తలస్నానం చేయవద్దు. అది శాస్త్రపరంగా నిషేధించబడినది. అంటే శాస్త్రపరంగా మనకు మంగళవారం రోజున కానీ కొన్ని వారాల్లో తలస్నానం చేయకూడదు అని చెప్పడం జరిగింది. కానీ ముఖ్యమైన పనుల్లో అలానే పురుషులైతే, ముఖ్యంగా పురుషులైతే చేయవచ్చు. అయితే మంగళవారం రోజుల్లో మీరు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి బ్రష్ చేసిన తర్వాత నీట్గా శుచిగా శుభ్రంగా ముందుగా బాత్రూమ్ని నీట్గా కడగాలి. అప్పుడే మనకు మన మనసు అలానే మన శరీరం కూడా చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. అయితే నిద్ర లేచిన తర్వాత తలంటు స్నానం చేసిన తర్వాత ముందుగా పూజ గదికి వెళ్ళండి. పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని చూపించండి. మీకు ఒక ఐదు తమలపాకులు ఉంటే దానిని మాలలా చేసి ఆంజనేయ స్వామికి ఆ మాలను వెయ్యండి. అలానే ఆంజనేయ స్వామి వారి వద్ద పాదాల వద్ద, జస్ట్ పాదాల వద్ద ఏవైనా పువ్వులు సరే ఏవైనా సరే పువ్వులను ఆంజనేయ స్వామి యొక్క పాదాల వద్ద పెట్టండి. అలానే విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు గన్నేరు పువ్వులు, మందారం పువ్వులను పెట్టి ఒక తెల్లటి దారాన్ని తీసుకొని ఆ దారాన్ని ఐదు పోగులుగా చేయండి. ఆ దారానికి పదకొండు లేదా ఇరవై ఒక్క ముడులను వేయండి. ఆ దారానికి పసుపుని రాసి కొంచెం కుంకుమ బొట్లను పెట్టి ఆ దారాన్ని మాలలాగా వినాయకునికి వెయ్యండి. ఇలా నేను చెప్పినవి చెప్పినట్టుగా గుర్తుంచుకోండి. వీడియో మళ్ళీ మళ్ళీ చూడండి. ఇక లే ఎందుకు అంటే మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందాలి అనుకుంటే నేను చెప్పింది చెప్పినట్టుగా చేయండి. తరువాత ఆంజనేయ స్వామికి అలానే గణపతికి పూజ చేసిన తర్వాత మహాలక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు పూలను పెట్టి వీలైతే మీకు దొరికితే కమలం పువ్వుని పెట్టండి ఖచ్చితంగా.
కమలం పువ్వు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. పద్మం అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. ఆ పద్మాన్ని అమ్మవారికి సమర్పించి దీపధూప నైవేద్యాలు పెట్టండి. ఆ రోజున మీరు పాలతో కానీ లేదా తేనెతో కానీ కీర్ని లేదా పాయసాన్ని వండండి. అంటే పాలు వేసి కీర్ని వండండి. అది మీకు తేనె అందుబాటులో ఉంటే ఇంకా మంచిది. అయితే ప్రసాదాన్ని మొత్తం మీద తయారు చేయండి. పాలు వేసి నెయ్యి, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, ఆవు పాలు వేసి చేయండి, ఇంకా అద్భుతం. ప్రసాదాన్ని తయారు చేసి అమ్మవారి ముందు, అలానే ఆంజనేయ స్వామి ముందు, వినాయకుడి ముందు కూడా ప్రసాదాన్ని పెట్టేసి మీరు మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. నమ్మకంతో, భక్తి శ్రద్ధతో ఖచ్చితంగా అవుతుంది, అవ్వాలి అని ఒక మంచి ప్రశాంతమైన మనసుతో కోరుకోండి. తరువాత మీ మనసులో mangalavaram రోజు కాబట్టి పదకొండు సార్లు ఓం గం గణేశాయ నమః అని మంత్రాన్ని జపించిన తర్వాత మీరు ఉత్తర దిశన ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఉత్తర దిశన తొమ్మిది వత్తులను విడివిడిగా ఉంచి అందులో నువ్వుల నూనెను వేయండి. అది కూడా నల్ల నువ్వుల నూనెను వేయండి. ఆ నల్ల నువ్వుల నూనెను వేసి తొమ్మిది వత్తులను విడివిడిగా దీపాన్ని వెలిగించండి. మీ దగ్గర నల్ల నువ్వులు లే నూనె లేకపోతే ఆవు నెయ్యి అయినా పర్లేదు, ఆవు నెయ్యి ఉన్నా పర్లేదు. ఆవు నెయ్యి కానీ నల్ల నువ్వులు కానీ లేదంటే మామూలు తెల్ల నువ్వులైనా పర్లేదు. నువ్వుల నూనె అలానే ఆవు నెయ్యి, ఇది ఈ రెండిట్లో ఏది ఉన్నా సరే వేసి తొమ్మిది వత్తులను ఒకే ప్రమిదలో తొమ్మిది వత్తులు విడివిడిగా ఉంచి దీపాన్ని వెలిగించండి. ఇప్పుడు నేను ఏ దిశలో చెప్పాను? దక్షిణ దిశలో, దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించండి. తరువాత మీరు ఇక పని మీద బయటికి వెళ్తున్నాం అని అనుకునేటప్పుడు మీరు ఆ దీపం వద్ద సంకల్పాన్ని చెప్పుకొని మీ నోట్లో ఒక బెల్లం ముక్కను వేసుకొని అలానే ఆంజనేయ స్వామికి ఇష్టమైన సింధూరాన్ని మీ నుదిటిన ధరించి మీరు మీ పర్సులో ఒక లవంగంని పెట్టుకోండి. ఒకటి లేదా రెండు లవంగాలను పెట్టుకోండి. ఒక గోమతి చక్రం ఉంటే ఇంకా మంచిది. అవి పెట్టుకొని సంకల్పాన్ని చెప్పుకొని మీ పని మీద బయలుదేరండి. అద్భుతమైన విజయంతో తిరిగి వస్తారు. ప్రతి పనిలో కూడా విజయంతో తిరిగి వస్తారు. ఇది నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేసి చూడండి. తప్పకుండా మీకు మీకు కావాల్సినంత ఫలితం వస్తుంది, విజయం వస్తుంది, అంతా బాగుంటుంది. సో ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.